హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఊరి స్పెషల్ మెంతి కూర కుడుములు. మా మమ్మీ అయితే ఈరోజు మెంతి కూర కుడుములు చేస్తుంది, అందుకనే మా మమ్మీకి నేను హెల్ప్ చేస్తున్నాను.
చేస్తుంది. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి,
చాలా టేస్టీ, చాలా బాగుంటాయి అసలు. మా మమ్మీ ఎప్పుడు చేస్తే నేనైతే చాలా ఇష్టం.
ఇది హెల్దీ కూడా. మనకు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, పిల్లలు రైస్ తినడానికి ఇష్టపడరు. మనం ఈ మెంతి కూర కుడుములు బియ్యం పిండితోనే చేస్తాము. ఇందులో యాడ్ చేస్తున్నటువంటి మెంతి కూర కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, నిమ్మరసం, ఇవన్నీ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఇవి మనం పెడుతూ ఉండాలి అప్పుడప్పుడు. పిండి అయితే ఇలా తడుపుకోవాలి మొత్తము. మహబూబ్ నగర్లో ఇవి చాలా చేస్తూ ఉంటారు. మహబూబ్ నగర్ స్పెషల్ మెంతి కూర కుడుములు.
అల్లం పేస్ట్.
పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కుడుములు చేసుకుందాము. కొందరైతే చేతితో చేస్తారు, ఇలా చిన్న చిన్న చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. చేతితో చేస్తే చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. పొడిపిండి పెట్టుకొని కాస్తంత పొడిపిండి పెట్టేసి ఇలా చేస్తున్నాను నేనైతే. మిమ్మల్ని నువ్వు వీటిని చిన్న చిన్న కట్ చేసేసాయి, స్పూన్తో కట్ చేయు.
ఓకే
స్పూన్ ఉంది కదా, ఇలా తీసుకొని ఇదిగో చిన్న పీసెస్ ఇలా చేసేసేయు,
సరే మమ్మీ.
ఓకేనా? ఇలా చిన్న చిన్న పీసులు చెయ్యి.
అమ్మా కొంచెం మెల్లగా చేయమ్మా. అమ్మ చేయితో చెయ్యొచ్చా చిన్నగా?
చెయ్యి, పర్లేదు, ఇక ఈజీ అయిపోతున్నాయి చూడు చేతితో చేస్తే. చేసేసి చిన్న చిన్న పీసులు చెయ్యి, చాలా తొందరగా అయిపోతుంది మనం ఇట్లా చేసేసుకుంటే.
చాలా టేస్టీగా ఉంటుంది కదమ్మా.
చాలా హెల్తీ కూడా.
అవును, సమ్మర్లో కుడుములు తినాలి కదా.
మనం ఇలా చేసిన తర్వాత వెంటనే వాటిని కదిలించామంటే అన్నీ మళ్ళీ పిండి పిండి అయిపోతుంది, అంటే ఒక్కటే ముద్దలాగా అయిపోతుంది. అందుకని మనం ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత మనం వాటిని టచ్ చేసినా కూడా ఏం పర్లేదు. ఇలా అవుతాయండి. సైడ్కి వేసుకోవాలి. పొడి పిండిలో వేసిన తర్వాత 2 మినిట్స్ తర్వాత వాటిని కదిలించిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పీసెస్ అయిపోతాయి. వాటిని అన్నిటిని ఇట్లా నేనైతే సైడ్కి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను వీటిని టచ్ చేసినా కూడా అవి పాడవవు. ఒకసారి చూడండి, ఇదిగో మనం ఇలా మెల్లిగా టచ్ చేయాలి పిండితో కలిపి. ఇలా పిండితో కలిపి మనం టచ్ చేసినప్పుడు చిన్న చిన్న పీసెస్ అయిపోతున్నాయి అన్నీ కూడా. వెంటనే టచ్ చేస్తే ఏమవుతుందంటే ఒక్కటే ముద్దలాగా అయిపోతుంది, మళ్ళీ చేసిందంతా వేస్ట్ అవుతుంది. ఇట్లా చిన్న పీసెస్ చేసిన తర్వాత నేనైతే ఇట్లా చేస్తున్నాను, పిండి సపరేట్గా అయిపోతుంది. వాటిని అన్నిటిని కూడా ఇట్లా ఒక దాంట్లోకి వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చిన్న చిన్నగా. డైరెక్ట్ చేయితో చేయడం అయితే నాకైతే కష్టంగా అనిపిస్తుంది. చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తారు చాలామంది, నాకెందుకు ఎక్కువ టైం పడుతుంది అనిపిస్తుంది అట్లా చేస్తే. అయితే ఇలా మా కుడుములు అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం వెళ్ళి పోపు చేసేసుకుందాము.
చూడండి ఎంత బాగా అయినాయా, చాలా స్మూత్గా మంచిగా. నాకైతే చాలా ఇష్టం ఇవన్నీ.
ఇలా కొన్ని నీళ్ళు పెట్టాలి. పైన నేను మూత పెడుతున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసినటువంటి ఈ కుడుములు ఉన్నాయి కదా, ప్రిపేర్ చేసిన కుడుములు మనం ఇందులో వేసేసేయాలి.